హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, మా దూడల దగ్గరకు పోతున్నాను. చూసారా చూసారా చూడండి ఫ్రెండ్స్, ఇదంతా మా ఇల్లు, మా వాకిలి ఎలా ఉంది. ఇప్పుడు మా దూడని కాడ లేపుతున్నాను చూడండి. అది చూడండి ఫ్రెండ్ ఎలా నెట్టేస్తుందో చూసారా. చూడండి ఫ్రెండ్స్, ఎంత ముద్దుగా ఎంత బాగుందో. బాగుల్లా ఫ్రెండ్స్? చూడండి చూడండి ఫ్రెండ్స్, ఎంత తెల్లగా ఎంత ముద్దుగా ఉందో. చూస్తుంటే మీకు నచ్చుతుంది కదా. చూడండి ఫ్రెండ్స్, బాగుందా? చాలా చాలా నచ్చింది కదా. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, మా ఇంటి లోపలికి వచ్చాను. ఎలాగుంది మా ఇల్లు, బాగుందా?
ఇంకా పాతాళమేనా?
చూడండి ఫ్రెండ్స్, మా ఫ్రిడ్జ్ ఎలా ఉందో. పోతా కోళ్ళు చూడండి ఫ్రెండ్స్, బాగున్నాయా కోడి పిల్లలు, ఎంత ముద్దుగా ఉన్నాయో. చూడండి ఫ్రెండ్స్, వంగూరుకు తాలింపు చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది, రుచిగా కూడా ఉంటుంది.
తిట్టి.
చూడండి ఫ్రెండ్స్, మా పాప కోళ్ళు ఎలా తరుముతుందో, కోడి పిల్లలు అయ్యి చూసారా, బాగుందా? లైక్ కొట్టండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.